జై తెలంగాణ.
గంగాధర్
భర్త గంగాధర్.
గంగాధర్ ఎక్కడ ఉన్నావు?
జై తెలంగాణ.
జై తెలంగాణ.
భారత గంగాధర్ బీజేపీ
నాయకత్వం.
బీజేపీ మండల నాయకుడు మనోడు.
జై తెలంగాణ. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. రోజు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ ప్రభుత్వం ప్రజల అవసరాలు తీర్చడంలో, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నిలబెట్టుకోవడంలో ఘోరమైనటువంటి విఫలమైనటువంటి ప్రభుత్వంగా మనం మేం చెప్పడం కాదు, ప్రజలు చెప్తున్నటువంటి మాట. దానికి తోడు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకుపోగా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ సమస్యలను పరిష్కరించేటువంటి ఆలోచన చేయకపోగా తమ సొంత లాభం కోసం ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, ప్రాంతాల వారీగా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకోవాలనేటువంటి ఆలోచనే ప్రధానంగా కనబడుతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. ఈ మధ్య కాలంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కే కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, సందర్భాన్ని బట్టి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుడు నిర్ణయాలు, తప్పుడు విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రజలకు నష్టం కలిగించేటువంటి అనేక స్కామ్స్ను కూడా బయటపెట్టడం జరుగుతూ ఉంది.
మరి ఈ వారం రోజుల పది పరిధిలో హైదరాబాద్ నగరంలో గతంలో ఎప్పుడో ఇండస్ట్రియలైజేషన్ కోసం, పరిశ్రమల కోసం కేటాయించినటువంటి తొమ్మిది వందల రెండు తొమ్మిది వేల రెండు వందల ఇరవై మూడు ఎకరాల భూమిని మరి ల్యాండ్ ట్రాన్స్ఫార్మేషన్ పేరుతోటి దాదాపు ఐదు లక్షల కోట్ల కుంభకోణానికి పాల్పడుతున్నట్టుగా దాని లెక్కలు పక్కలు వివరాలతో పాటు హరీష్ రావు గారు బయటపెట్టిన తర్వాత ఈరోజు ప్రభుత్వంలోనే ఒక తర్జమా బర్జమా, అంటే అధికారుల లోపట మరి ముఖ్యమంత్రి కార్యాలయం లోపట ఒక గందరగోళ వాతావరణం నెలకొన్నటువంటి విషయం మనం చూసినాం. మరి దాని నుంచి ఇంకా తేరుకోక ముందే దేశంలో మరొక అతిపెద్ద స్కామ్కు వీళ్ళు తెరలేపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏంది వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నము? రామగుండంలో, పాల్వంచలో, అదేవిధంగా మక్తల్లో ఎనిమిది వందల అంటే ఒక్కొక్క దగ్గర ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్తు ప్రాజెక్టులను నెలకొల్పడానికి ఒక ప్రయత్నం చేస్తున్నట్టుగా అడావుడిగా మరి గతంలోనే దీన్ని ప్రణాళిక చేసినప్పటికి కూడా ఈ మధ్య క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. సరే, ఒక పవర్ ప్రాజెక్ట్ తీసుకొస్తా అంటే తప్పేం కాదు, కానీ దీంట్లోనే కాంట్రవర్సీ ఉన్నది. ఆనాడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చే తీసుకున్న తర్వాత ఇదే ముఖ్యమంత్రి థర్మల్ ప్రాజెక్ట్ పవర్ ఏదైతే ఉందో మేము ప్రోత్సహించము, రానున్నటువంటి కాలంలో ఖచ్చితంగా సోలార్ పవర్ కానీ ఇతర పవర్ సెక్టార్ల మీదనే ఆధారపడి మేము దాన్ని మరి దా బాగా వృద్ధిలోకి తీసుకొస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి మాట మార్చి ఇలా మళ్ళీ థర్మల్ పవర్కు సంబంధించినటువంటి మూడు ప్రాజెక్టులను నెలకొల్పుతామని చెప్పడం జరిగింది. ఒకవేళ నిజంగా కూడా థర్మల్ ప్రాజెక్ట్స్ని నెలకొల్పితే కూడా తప్పని మేము అనట్లేదు, కానీ ఇక్కడ హరీష్ రావు గారు ప్రత్యేకంగా ప్రశ్నించినటువంటి విషయం ఒకటే. గతంలో కూడా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ ప్రాంతంలో కరెంటు లేనటువంటి సమయంలో పెద్ద మొత్తంలో కరెంటు ప్రాజెక్టులు తీసుకురావాలనే ఉద్దేశంతో ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏడు వేల ఏడు వందల మెగావాట్ల పవర్ను దిగిపోయే నాటికి పెట్టినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా పూర్తయినట్టయితే దాదాపు ఇరవై మూడు వేల మెగావాట్ల పవర్ మన చేతికి అంది. ఎక్కడ కూడా పరిశ్రమలకు కానీ, ఇండ్లకు కానీ, వ్యవసాయానికి కానీ దేనికి కూడా లోటు లేకుండా ఈ తెలంగాణ రాష్ట్రం మిగులు పవర్గా ఉండేటువంటి ఒక రాష్ట్రంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆనాడు కేసీఆర్ గారు ముందు చూపుతో చేయడం జరిగింది. ఈ విధానం ఏంటంటే కొట్టొచ్చినట్టుగా కనబడతా ఉంది.
ఇలా కేసీఆర్ హరీష్ రావు గారు ఇవి ప్రశ్నిస్తే ఎదురుదాడి చేస్తున్నారు తప్ప దీనికి నిజమైనటువంటి సమాధానం చెప్పేటువంటి సమాధానాలు మాత్రం వాళ్ళ దగ్గర లేవు. ఏం చెప్పిండ్రు? ఆనాడు మేము అధికారంలో ఉన్ననాడు యాదాద్రి కావచ్చు, భద్రాద్రి కావచ్చు, ఎన్టీపీసీలో నెలకొల్పినటువంటి పవర్ ప్రాజెక్ట్ కావచ్చు, మరి ఆ రోజు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితికి అనుగుణంగా ఎనిమిది పాయింట్ అరవై మూడు కోట్లు ఒక మెగావాట్కు, తొమ్మిది పాయింట్ ఏది భద్రాద్రి అయితే తొమ్మిది పాయింట్ తొంభై డెబ్బై నాలుగు కోట్లు, అదేవిధంగా ఎన్టీపీసీ అయితే పన్నెండు పాయింట్ ఇరవై మూడు కోట్లకు ఆనాడు అగ్రి అయి మరి ఈ పవర్ ప్రాజెక్ట్స్ నెలకొల్పేటువంటి ప్రయత్నం జరిగింది. కానీ ఈరోజు కొద్ది సమయం జరిగేసరికి ఒకవైపు ఏమో మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ థర్మల్ ప్రాజెక్ట్స్ను అస్సలే ప్రోత్సహించమని చెప్పినటువంటి ముఖ్యమంత్రి మరి అలా మూడు ప్రాజెక్టు చేపడుతున్నారు. మూడు ప్రాజెక్టు చేపట్టడానికి బీఆర్ఎస్ పార్టీ ఎన్నడూ కూడా వ్యతిరేకం కాదు. కానీ ప్రశ్నంతా ఒకటే, ఇలా మీరు మరి ప్రాథమిక సమాచారం ప్రకారమే ఒక మెగావాట్కు పద్నాలుగు వేల కోట్లతోటి మీరు ప్రతిపాదనలు చేసిండ్రు. ఇది పూర్తయ్యే నాటికి ఒక్క ప్రాజెక్టు పదహారు వేల కోట్లు మరి వరకు వెళ్ళేటువంటి అవకాశం ఉన్నది. దీని ద్వారా ముప్పై నుంచి నలభై శాతం కమిషన్ల కోసమే ఈ ప్రాజెక్టులు కడుతున్నారనేటువంటిది ఈ ఎస్టిమేషన్స్ ద్వారా తెలుస్తూ ఉన్నది. దీనికి సరైనటువంటి సమాధానం చెప్పాలి. ఇది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దల కోసం వేల కోట్ల రూపాయలు దండుకోవడం కోసం కడుతున్నటువంటి ప్రాజెక్టే తప్ప ఇది ప్రజా ఉపయోగం కోసం కడుతున్నటువంటి ప్రాజెక్టులు కాదని చెప్పేసి హరీష్ రావు గారు ప్రశ్నించడం జరిగింది. దీనికి సరైనటువంటి సమాధానం చెప్పాలి, లేకపోతే అసెంబ్లీలో చర్చ పెట్టి మీరు ఏ విధంగా చేస్తున్నారో చెప్పాలి తప్ప హరీష్ రావు గారి పైన ఎదురుదాడి చేయడం, అదేవిధంగా కొన్ని ప్రాంతాలలో దిష్టి బొమ్మలు తగలబెట్టడం, ఏదో మేము పవర్ ప్రాజెక్టుకు వ్యతిరేకమనేటువంటి ప్రచారం ప్రజల్లో చేయడం, ఇది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వాస్తవంగా ఏం జరుగుతుంది?